మహిళల కోసం కెనరా బ్యాంక్ ఏంజెల్ పొదుపు ఖాతాను ప్రవేశపెట్టినట్లు వేంపల్లి శాఖ మేనేజర్ వెంకటేశ్వర్లు వెల్లడించారు. గురువారం కెనరా బ్యాంకుకు సంబంధించి పట్నంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించారు. ప్రజలకు, ఖాతాదారులకు బ్యాంకు సేవలపై అవగాహన కల్పించారు. అనంతరం మాట్లాడుతూ తమ బ్యాంకు ప్రాంతీయ మేనేజర్ మురళీమోహన్ ఆదేశాల మేరకు ఖాతాదారులకు అందిస్తున్న సేవలు, ఇతర ప్రత్యేక స్కీమ్లపై అవగాహన కల్పించేందుకు డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించినట్లు తెలిపారు. అలాగే మహిళల కోసం ప్రత్యేకంగా ఏంజెల్ పొదుపు ఖాతా పేరుతో ఐదు వేల యావరేజ్ బ్యాలెన్స్తో మూడు లక్షల వరకు ఉచిత క్యాన్సర్ ట్రీట్మెంట్కు అవకాశం కల్పిస్తున్నట్లు వివరించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి.